వాక్యాసక్తి కలిగిన ప్రియులందరికీ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను రాసిన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. గమనించండి ప్రియులారా, ఈ జీవ వృక్షము మనము ఆది కాండములో చూస్తాము. మొట్టమొదటి మానవులు దేవుని చేత సృజింపబడినటువంటి ఆదాము హవ్వలను దేవుడు ఆ యొక్క ఏదేను వనములో వారిని ఉంచి ఒక సుఖప్రదమైనటువంటి జీవితాన్ని జీవించడానికి తన విశేషమైన కృపను వారికి అనుగ్రహించాడు. అయితే అందులో రకరకాల ఫలములను ఇచ్చేటువంటి చెట్లు ఉన్నాయి. అందులో ఒకటి జీవవృక్షము. అయితే వారు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మితిమీరినారో దేవుడు అందులో నుండి వారిని బయటికి గెంటి వేసి వారు మళ్ళీ అందులో ప్రవేశించకుండా ఆ యొక్క ఏదేను వనము చుట్టూ దేవదూతలను కావలి ఉంచినాడని మనకు వాక్యం తెలియపరుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే జీవవృక్ష ఫలములు తిన్నవారు నిరంతరం జీవిస్తారు. అందుకనే వారు నిరంతరం జీవించుదురేమో అనే మాట మనకు ఆదికాండ మూడవ అధ్యాయంలో కనబడుతూ ఉంటుంది. జీవవృక్ష ఫలములను వారు తిని నిరంతరం జీవిస్తారు. కాబట్టి అలాంటి అధికారం వారికి లేకుండా దేవుడు ఏం చేశాడంటే ఆ తోటల నుండి బయటికి గెంటి వేశాడు. యేసుక్రీస్తునందు నిద్రించిన వారందరూ కూడా మరణించిన అనంతరం పరదేశుకు మనం వెళ్ళిపోదాం. ఆ పరదేశంలో మనము నిరంతరం జీవిస్తూ ఉండాలంటే జీవవృక్ష ఫలములను అక్కడ భుజించాలనేది ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఎవరైతే చెవులు కలిగి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ప్రతి మాటను వింటూ ఆచరిస్తారో, అలా ఆచరిస్తూ లోక సంబంధమైన వాటిని జయిస్తారో వారికి ఈ జీవవృక్ష ఫలములను భుజించే కృపనిస్తాడు. కాబట్టి మనందరికీ అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు దయచే.